హలో అండి, ఎలా ఉన్నారు? ఈరోజు మరో టూ శారీస్తో నేను వీడియో చేస్తున్నానండి. ఈ టూ sarees ఎలా ఉన్నాయో నాకు కమెంట్ చేసి చెప్పండి. అలానే ఈ శారీ వచ్చేసి మనకి ఫైవ్ థర్టీ రూపీస్ పడిందండి. ఇది జార్జెట్, ప్యూర్ జార్జెట్ శారీ అండి. దీనికి మనకి సపరేట్ బ్లౌజ్ పీస్ వచ్చింది. కాటన్ సిల్క్ ఫ్యాబ్రిక్ అంటారు కదా, ఆ ఫ్యాబ్రిక్ మీద మనకి ఇలా సిల్వర్ కలర్ జరీ థ్రెడ్తో ఇలా వర్క్ అనేది ఇచ్చారండి. టూ హ్యాండ్స్కి, అలానే బ్యాక్ are front neck మనం ఏదైనా కుట్టించుకోవచ్చండి. బ్యాక్ నెక్ ఇష్టపడే హైలైట్ చేయాలనుకునే వాళ్ళు బ్యాక్ నెక్గా డిజైన్ కుట్టించుకోవచ్చు, లేదా ఫ్రంట్ నెక్గా కుట్టించుకోవచ్చు. అలానే ఇంకొక పార్ట్కి ఏమో ఇలా ప్లెయిన్ ఇచ్చారనమాట. నెక్స్ట్ శారీ చూద్దామండి. ఈ శారీ వచ్చేసి ప్యూర్ జార్జెట్ ఫ్యాబ్రిక్ అండి. చాలా బాగుంది శారీ క్వాలిటీ అయితే సూపర్గా ఉందండి. వీటిల్లో చాలా కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. మనకి లేస్ వర్క్ అనేది ఇచ్చారండి. పింక్ కలర్ మనకి పైకి వస్తుందండి, అలానే పర్పుల్ కలర్ కిందకు వస్తుందన్నమాట. పింక్ కలర్కి లేస్ వర్క్ హాఫ్ నుంచి ఇచ్చారండి. పర్పుల్ కలర్ కింద పార్ట్కి మాత్రం ఫుల్గా ఇచ్చారు. ఒకసారి శారీ అంతా చూడండి. ఇది క్వాలిటీ వచ్చేసి చాలా బాగుందండి. చిన్న చిన్న ఫంక్షన్స్కి, పార్టీస్కి ఇది చాలా బాగా సెట్ అవుతుంది. డెఫినెట్గా ట్రై చేయండి. లింక్స్ నేను డిస్క్రిప్షన్లో ఇచ్చా అండి. వీడియో అయిపోయిన తర్వాత ఒకసారి చెక్ చేయండి.
అలానే ఈ sarees అన్నీ నేను మీషోలో పడ్డ ప్రైస్ కంటే ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్తో వాట్సాప్లో సేల్ చేస్తున్నా అండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి.
నెక్స్ట్ శారీ వచ్చేసి మనకి orange and pink colour combination అండి. ఇది ఫైవ్ సిక్స్టీ వన్ రూపీస్ పడింది. ఈ ఫ్యాబ్రిక్ వచ్చేసి ఆర్ట్ సిల్క్ ఫ్యాబ్రిక్ అంటారు కదా, ఆ ఫ్యాబ్రిక్ అనమాట. క్వాలిటీ కూడా చాలా బాగుందండి. ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్ అండి. మంచిగా నిండుగా వచ్చింది పళ్ళు పార్ట్ కూడా మనకి. నెక్స్ట్ ఈ ప్లెయిన్ కలర్ వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ పీస్ అండి. రన్నింగ్ బ్లౌజే ప్లెయిన్గా ఇచ్చారనమాట మనకి. క్వాలిటీ చాలా బాగుందండి. డెఫినెట్గా ట్రై చేయండి. లింక్స్ నేను డిస్క్రిప్షన్లో ఇచ్చాను, ఒకసారి ట్రై చేయండి. ఇది వచ్చేసి మనకి ఫుల్ బాడీ అనమాట. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.